హాయ్ అండి. చుక్కకూరతో మీరు ఎప్పుడైనా ఇలా తయారు చేశారండి? అంటే ముందుగా ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, 2-3 వెల్లుల్లి రెబ్బలు చెదగొట్టుకొని వేసి ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి వేగిన తర్వాత మీడియం సైజు ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అవి కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. అవి వేగేటప్పుడే పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ పసుపు, పావు స్పూను ఉప్పు, పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ కారము వేసి ఈ ఉప్పు కారం అన్నీ కూడా ఉల్లిపాయలు బాగా నూనెలో వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. టమాటాలు వేసిన తర్వాత మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మనం చుక్కకూర 4 కట్టలు తీసుకోవాలండి. శుభ్రంగా కడిగి నీరంతా తీసేసి అది వేసుకొని మూత పెట్టి మగ్గించుకుంటే 5-6 నిమిషాలకి చక్కగా మగ్గిపోద్దండి. మీకు ఇవాళ ఆకలి లేదు, ఏమీ తినాలి అనిపించలేనప్పుడు కూడా ఈ చుక్కకూర ఉంటే చాలా బాగా తినగలరు.